హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Busigonda Sandeep ని. 40,000 సబ్స్క్రైబ్ చేరుకున్న తరుణంలో సబ్స్క్రైబర్స్ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.
వచ్చనే సుభాశీల నగుడమైనా సుభాశీల నగురం బంగులాల ముందు గంట గోడల మీద మైసవామన పిండము ఏడేడు మేడలాదలు ఎక్కడ ఉన్నదని ఎదుగులాడదని యమధర్మరాజు. ఓ అమ్మా, ఆ తల్లి ఎక్కడో పోలేదు, పిలగళ్ళకు పాలగురు తల్లు తల్లి నిద్రల్లో ఉన్నదమ్మా. వచ్చిన యమధర్మరాజుకు జాలి కలిగి ముగ్గుల్ల బచ్చలారని పిలగళ్ళ కవ్వని గెడవాపలని వెనక గేడడుగులేత్తండాట. వెనక గీడడుగులేసిన యమధర్మరాజు అనుకున్నాడు, రే ఈ తల్లి వంతు గచ్చిన గండం ఏ తల్లి మీద మోపాలే, అగో ఏ బిడ్డకి అవ్వ నిడవాపాలే, ఏ కొడుకు ఏ తనని నిడవాపాలని వంతు గచ్చిన గండం గంతేసిన తప్పదన్నారమ్మో. యమదూతల పిలిచిండు తల్లి ఎంబడి పెట్టిండు కళ్ళల్ల ముఖ్య దేవత కల వెలుగుతండి. కాలపాశం తీసి తల్లి జీవికేసిండు. నడుదుడు తల్లి పాలు చేదెక్కి ఆ పిల్లల గోకోల వరుతల్లు. ఏమిటే సుభద్రదేవి నీకు భూమి మీద ప్రసాదం ఒడిసిపోయింది, ఇక రావే యమలోకం పోదాం రమ్మంటాడు. పిల్లల గోకోల వరుతల్లు కాదు కానాడు రా రా రమ్మని జీవిని గొంతు తండ్రి ఆ తల్లి చూడు దిగులుపడి దిక్కులు వేసి 10 ఏళ్ళ బబ్బది పట్టనమ్మ. నాయనా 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 యమధర్మరాజా నీ నా జీవిని కొంట పోతవా నానా, నా జీవిని కొంట పోతే అగ ముగ్గుల్ల పచ్చలారని పిల్లలకు నమ్మ గురుతులు పసి పిల్లలు ఉన్నారు నాన్న. నా పిల్లలు తిన్నోళ్ళు, నా పిల్లలు ఆగమైతారు. అంతలా అయితే నా భరతను పిలిచి భరత చేతుల పెడతా, కొడుకుని పిలిచి కొడుకు చేతుల పెడతా. నాయనా కోడల కాళ్ళ మీద నా బిడ్డనేసి నా కోడల కాళ్ళు మొగ్గైన నీ ధోనిమలోకమత్తనా అని కన్న తల్లి ప్రేమల చూడవే నా అడగనకు ఆ తల్లి చూడు ఇద్దరు పిలగల్ల బాబ పట్టుకోని మైల మంచంలో నుండి లేవబోతుందాట. అగో అప్పటికిప్పటి కన్నడ తల్లులారా నిందలేంది పొంది కూడదన్నరే. ఓ పండుకున్న కాడ పండుకున్నట్ట తల్లికి చూడు ఆ కుడి రెక్క మీదికెళ్ళి ఎడమ కాలు మీద నుండి తల్లికి పచ్చి బాలంతరోగా వస్తున్నదా, అవ్వ పచ్చి బాలంతరోగా వస్తున్నదా.
లొల్లి లొల్లి.
ఎత్తుకున్న పిల్లలను అమలారు ధరణి మీద వదిలి పెడతా ఉన్నారా. గా కింద పడ్డ పిల్లలే అమలారు వాళ్ళు కేవంట కేవరవతాలేతున్నారా. అయ్యో బిడ్డ నాయ బిడ్డ శ్రీవల్లో, అయ్యో కొడక నాయ కొడక శ్రీమంతరాజా, నేను ఉండంగ కొడక నా కొడుకు, మీరు కింద పడితే రావు నాయనా, లేత మాట వలిగిరా పిల్లలారో, నానా మీ ప్రాణం వెళ్ళిపోతే వెళ్ళిపోతే కొడుక నా కడుపు గండి ఓవు ఓ నాయనా, నేను కన్న పేరు ఏమి తక్కువ అవ్వలారా,
కన్న పేరు ఏమి తక్కువ
నీకు అవ్వగల్లనాడు అన్నారు,
అవగల నాడు పువ్వని అన్నారు,
కొడుక బాలగల్లనాడు బాజామన్నారురా,
పాలగల్ల నాడు బాజామన్నారు.
నేను తల్లి లేని పిల్లల తలపోతరు,
తల్లి లేని పిల్లల తలపోతురా,
నానా ఎల్లలో కమ్మ మీద చూసరేనా,
ఎల్లలో కమ్మ మీద రుద్దులేనా,
బిడ్డ ఆడపిల్ల నాకు కావాలి. అవో కొల్లారు పళ్ళు కట్టినా సురగల్ల దేవతల పూజలు చేసిన బిడ్డ నేను మొగ్గాని దేవుడన్నా లేపాయనా,
నేను మగాని దేవుడన్నా లేబాయనా,
నేను మునుగాని గుండమన్నా లేదాయనా,
నేను మనగాని కొండమన్నా లేబాయనా,
నేను సురగల్ల దేవదూర పూజలేందో
సురగల దేవతల పూజలెన్నో,
నేను పూజలెన్న చేసినారా భగవంతుడా.
నేను పూజలను చేసినారా భగవంతుడా,
బిడ్డ పుట్టి ఎక్కడెళ్ళినంకో
నేను వెళ్ళి 20 ఒక్క
బిడ్డ వరిద్దరన్నవారే నా బిడ్డ,
అవనిద్దరన్నవానే నా బిడ్డ,
అవ్వగడాను పుట్టినవా
అవగనాడు వండినావు,
బిడ్డ, పొద్దుకేడు సరళ బాబుకేడు సరళ, నీకు సరిపాయం ఇద్ద నువ్వు బతుకుతావమ్మా,
ఇద్దరేమో బతుకుతావమ్మా,
నేను పాలిచ్చే అవ్వనే నా బిడ్డో,
నా బిడ్డ
నీవు పరలోకం వెళ్ళిపోతే శ్రీవల్లి
పరలోకం వెళ్ళిపోతే శ్రీవల్లు,
బిడ్డ, ఏ ఆడపిల్లలకైనా అవ్వ కలిగి ఉండాలి, అవ్వకాడు పిల్లలు కలిగి ఉండాలి. బిడ్డో నేను కన్న తల్లి భూమి మీద ఉంటే నాకొక్క బిడ్డ ఇద్దరు కొడుకులు అని నేను సంబరంగా తనారు మీకు మిమ్మల్ని సంబరంగా దాదుకుంటూ పిల్లలారా, నేను అవ్వరపోతాను బిడ్డ శ్రీవల్లో,
శ్రీవల్లు
నేను అవ్వల పోతాన కొడుక శ్రీమంతరాజా.
అమరదాన కొడుక శ్రీమంతరాజా.
కొడుకా నువ్వు మగవారివిరా అయ్యా. మరి 7 ఏళ్ల కొడుకైన 3 ఏళ్ల కైపూర్ణం బుట్ట కోసి పెట్టుకొని ఏ బావనింటి బర్రన్న కాసి ఏదన్నా ఓటల్ల జీతం ఉండి అగో సిప్పలు కడిగైనా కొడుకు బత్తడే అవ్వ. బిడ్డ ఆడపిల్లలకవ్వా బిడ్డ బిడ్డ ఒల్లెల్లా బట్టాలు కావాలే బిడ్డ. ఆడపిల్లగల్లకు 12 పండుగలు అన్నరే అవ్వా. పెద్దల కద్దది పెద్దల మాస పండుగ, పిల్లల కద్దది బీరీల పండుగ, బాలల కద్దది బతుకమ్మ పండుగ అవ్వా. పండుగ 10 రోజులుండంగా కన్నా తల్లిని బిడ్డ భూమి మీద
కన్నతల్లిని బిడ్డ భూమిలో
నేను భూమి మీద బతికి ఉంటే
భూమి మీద ఉంటే నావు
బిడ్డ నాకొక్క బిడ్డ ఇద్దరు కొడుకులు వారి నీకు కోరుకున్న బట్టలు కోరుకున్న గాజులు కొని తెద్దురా, అయినట్టు బలారం చేసి పెడదురా నేను. ఇక కింద పడ్డ పిల్లలే నవ్వలారు, వాళ్ళు గోగోల వర్ర పడ్డే పిల్లలైనా ఇద్దరు పిల్లలు చూడు ఎడవ సీత బాబా పట్టుకోరి ఆ మహిళ మంచాల నుండి లేచి శ్రీ మంచారు గుళ్ళ వీధికి పోయి నా భర్త పిలిచి భర్త చేతులు పెడతాను అని తల్లికి లేవా పోదామంటే అవ్వలారు, లేవరా నీకు లేవా రెక్కలైనా అవ్వా లేవా రెక్కలన్నా రాకపాయే. నడవా పోదామంటే ఆ తల్లి గోంగా అవ్వ నడవడానికి కాళ్ళు రాకపాయే.
నడవడానికి కాళ్ళు రాకబాయి
కింద పడ్డ తల్లి చూడు ఓ దేవుడా
నిన్నవాడు తల్లి కూడా ఓ దేవుడా
అవ్వ బురలాడుకుంట పిల్లల పట్టుకోరి
మురళాడు వంట పిల్లల పట్టుకొని
అవ్వ భరతున్న వేటి కన్నా వస్తున్నదా
భరతున్న
ఉన్న వేడి కన్నా వద్దనా
బామా
నీ తోడు వద్దానా ఓ నాదా.
బామా అరే ఆనాడు మాత్రం అనగా తల్లి సుభద్రాదేవి బొరులాడుకుంట భర్త పేటుకు వచ్చింది నాదో. ఇక నేను బతకలేను, మన పిల్లలు బయలమన్నదమ్మా. ఇక బామరావే బామా, బామరావే బామా, బామరో సుభద్ర చిన్ననాడు మనదో సిలికల్లాదంట సిలికలాదంటగో సిచ్చు పెట్టి
పెట్టి బాబా వెళ్ళిపోతావని అలనాడు మనదు అవసరాది దండ అగోయేసి బాబా వెళ్ళిపోతావా నీవు.
వెళ్ళిపోతావానే అలా నాడు మనదో అవసరాది దండ ఆగం చేసి బాబా వెళ్ళిపోతావా నీవో బామా. నిన్ను 7 ఏళ్ల పిల్లనాడు పెళ్లి చేసుకున్నా, అగో నిన్ను తీసుకొని రావంగా మీ అవ్వయ్య రాజులు గిదగిద ఉరికొచ్చి నిన్ను తీసి నా కాళ్ళ మీద వేసి, అల్లుడా నా బిడ్డ పైలవు, నా బిడ్డను నీ చేతులు పెడతానా, సాదుకున్న నువ్వే సంపుకున్న నువ్వే అని.
అరే
ఇక భార్య అంటే బాబో 3 వర్షాలనే అన్నం పోసినప్పుడు తోడ పుట్టిన సెల్లోలే ప్రావించమన్నారు, అన్నం పెట్టినప్పుడు కన్న తల్లోలే ప్రావించమన్నారు, పాపానికి భార్య అన్నారమ్మా.
వారి అంటే బాబా మూడు వందలని
బామ ఇద్దరు మధ్యలో బామ
ఇద్దరు మధ్యలో బాబా ఇద్దరు పిల్లలు మనకు అందరు బాబా.
ఇద్దరు పిల్లలు మనకు ఉన్నారు బామో. ముగ్గురు పిల్లలు కాని పెద్దవాడు ఎట్లాగో మన కొడుకు బతుకుతాడు.
నాదా
మన కొడుకు శ్రీమంతుడు శ్రీవల్లి మాత్రమనగా 21 దిన వెళ్ళిన పిలగల్ల వదిలిపెట్టి నువ్వు వెళ్ళిపోతే అప్పటికి పడిగంటరే బాబా. ఆడవాళ్ళ చేతులు అర్థం దక్కది, మగవాళ్ళ చేతుల పిల్లలు దక్కరమ్మా. అగో భార్య చచ్చిన మగోనికి బహు బాధలన్నారు, భర్త చచ్చిన ఆడదానికి బహు నిందలన్నరే బామో. భార్య చచ్చిన మగోనికి ఇంటి మీద రోకుంటది, పిల్లల మీద జాసుంటది, ఎక్కడ కడుపు నిండితే అక్కడనే కాలు దాపి పండుకుంటాడు మగోడు. అదే భర్త చచ్చినాడిది నా పిల్లలు బతకాలి, నా పిల్లలు ప్రబుద్ధులు కావాలని కొంగు నడుముకు చుట్టుకొని కొయ్యబోయ్యో మొయ్యబోయ్యో దంచబోయ్యో జరగబోయ్యో. ఇక పిల్లలనే బాబా పిల్లలనే బాబో సాదుకుంటది తల్లి మగబాయి గాని నెత్తి మీది బరువుగా నా నెత్తి మీద పెట్టి నువ్వు వెళ్ళిపోతే నేను దాదాలేను, పాలు చీక పిల్లలే ఇద్దరు పిల్లలు అన్నము తినే వాళ్ళు వాళ్ళు కాకపాయే బాబా అన్నము తినే పిల్లలు కాదు మన పిల్లలు.
పిల్లలానే బాబా పిల్లలానే బాబా బాగంటది తల్లి మగవాయి గాని నన్నే మీది బరువు నా నెత్తి మీద పెట్టి నువ్వు వెళ్ళిపోతే నేను దాదాలేను. పిల్లలు ఇద్దరు పిల్లలు అనుమలేనే వాళ్ళు వాళ్ళు కాకపాయే.
నాదా
నేను పిల్లలు దాదలేను, వచ్చిన యమునితోని ఒక్క చక్కని మాట చెప్పవమ్మా. ఓ నాయనా యమధర్మరాజ నేను రాను, నేనత్త నా ఇద్దరు పిల్లలాగమైద్దరు చిన్న వాళ్ళని చెప్పు. ఇక నీ వంతు సావుగో భర్తనిస్తానానిగా మాట చెప్పే బాబా యమునితోటి
తానని మాట చెప్పే బాబా ఎవరితోటి
నేను వెళ్ళిపోతా, నేను పోయి
నేను వెళ్ళిపోతా నేను పోయి బాబా నువ్వుంటేనమ్మా, నువ్వంటే బాబా నిలదాదుకుంటే
నువ్వుంటేనమ్మా, నువ్వుంటే బామా పిల్లలు దాదుకుంటవే.
నాదరావే నాదా ఆ సుభాశీల రాజా, నా ప్రాణం పోతుందంటే నాకన్నా ముదుగాలు బామ్మ ఈ పిల్లల దాదా అవో నీ వంతు సావుకు నేను వెళ్ళిపోతానన్నవా
రాజా ప్రాణమోతుందంటే నాకన్నా
అయ్యయ్యో బామా,
నాదో. అందుకే అన్నారయ్యా, 60 మూత గ్రంథములు చదివిన చెడు రాసిన రాత తప్పది, 20 మూత గ్రంథములు చదివిన ఈ చెడు రాసిన రాత తప్పది. అది మసి బొట్ట మళ్ళా తుడిచిపెట్టుకోను, కాడిగ బొట్ట నాదా మళ్ళా కడిగి పెట్టుకోనయ్యా.
అయ్యా
నాదా వంతు గజ్జిన గండం నాదా, నాదా గంతేసిన తప్పబోదు నాదా. అయ్యా నాదా నేను వెళ్ళిపోతానంటే కొడుకా నువ్వెక్కడ ఉన్నావోర కొడుకా, అయ్యా నా కొడుకా ఓ మంతరాజా, నా కొడుకా ఓ మంతరాజా, నేను అవ్వనెళ్ళి పోతా ఉన్న కొడుకా.
పోతా ఉన్న కొడుకో.
ఆనాడు చూడు కళ్ళ కొడుకు దగ్గరికి వచ్చినప్పుడు ఆ కన్న తల్లి ప్రేమలు చూడమ్మా.
ఇంకేడు జరుగురా మనసు పడకుండా.
అగో ఇవాళ మాత్రం అనగా ఇద్దరు పిల్లగళ్ళ తీసి ఓ కొడుకా నా నాని చేతుల పిల్లల పెడతానా అయ్యా, ఆ సాదుకున్నా నువ్వేనా కొడుకా, కొడుకా చంపుకున్నా నువ్వేనా కొడుకా, నానా కాదంటే కాళ్ళు మొగ్గదానా.
అన్నవే ఒక్క మాట ఇవాళ కొడుకా నా ప్రాణం పోతుందిరా.
అయ్యయ్యో
పాములకు ఇష్టాలు తేళ్ళకు ఇసాలు, తోడు పుట్టిన తోడుకు ఇసేంది కొడుకో. నీకొక్క చెల్లె నీకొక్క తమ్ముడు, పిల్లల మీద ప్రేమ తీరుతలే నాకెవని కొడుకులంది నేను వెళ్ళిపోతానా.
అయ్యయ్యో
తమ్ముడు పైలవురా చెల్లె పైలవురా కొడుకా అని పసిపిల్లలు తీసి నా చేతులు పెడతానవే అమ్మా. నా చెల్లె 6 నెలల పిల్ల ఎంబాడుతుందా, ఏడాది పిల్ల ఆకలని అడుగుతుందా. ఈ పసిపిల్లలు బతకాలి అంటే కన్న తల్లి ఉండాలి, పిల్లలు ప్రేమతోటి దాదాలే, ఈ పిల్లలు పెరగాలి అవ్వా. అవ్వా పిల్లలను సాదలేను నేను. పొద్దుకేడు సార్ల మాపుకేడు సార్ల పాలు కురిసి ఈ పిల్లలను ఎవరు నా చేతులు నేను ఎట్లా సాదగలుగుతా?
లలి లలి
వచ్చిన యములతోని ఒక్క మాట చెప్పు అమ్మో,
కూర్చోరు కూర్చోరు చూడు.
నేను రాను, నా పిల్లలు చదువుకోవాలి. నా పెద్ద కొడుకు అగో ఊవంత రాజున్నాడు, నా పెద్ద కొడుకు నిత్త తీసుకొని పొమ్మని చెప్పు.
నానా
అవ్వ నేనెవలతోటి పోతే భూమి మీద నుండి చెల్లెను చదువుకుంటూ, నువ్వు తమ్ముని చదువుకుంటూ, నువ్వు బిడ్డో బిడ్డో అని బిడ్డను కన్ను బిడ్డ వాళ్ళక్క కోలు బట్టి దంచుతండే,
రామ రామ రామ
కోలులు బట్టి దంచుతండే,
రామ రామ
ఎండి మొట్టలు బట్టి చెరుగుతండే,
రామ రామ రామ
చెల్లె ఆటలేమి చూసిరావో,
ఓ రామ రామ రామ
చెల్లె పాటలేమి ఇంటి అవ్వ నీవో,
ఓ రామ రామ రామ
అవ్వా నీ ఎంతకు నేను చచ్చిపోతా.
రామ రామ రామ
కొడుక ఇప్పుడున్న ప్రేమల నా కొడుకు
రామ రామ రామ
నీ ఎల్లకాలం సెల్ల తమ్ముని మీద
రామ రామ రామ
కొడుక నువ్వల్లా ఉంచలేవ నానా.
రామ రామ రామ
నాడు చూడు ఆ కొడుకు అవ్వా నేను ఏడ ఉంటానో ఏడ పోదనో తెలియదాయే. ఈ చెల్లె తమ్ముడు భూమి మీద బతకాలంటే అవ్వో అగో నీ వంతు సావుకు నేను వెళ్ళిపోతానన్నవా కొడుకా. అందుకే అన్నారు అవ్వలార మొగోలు గుండె మోటి గుండె అన్నారు, ఆడవిల్ల గుండె జాలి గుండె అన్నారు రా కొడుకు. నానా అయ్యా ఇవాళ మాత్రం అనగా అల్లి పువ్వు ఒకటైన అరసాలు రెండైన ఆడి వల్ల మరం ఆడి వల్ల గిరక, మొగిలి పువ్వు ఒకటైన మోస్వాలు రెండైన మొగ వల్ల మరం మొగ వల్ల గిరకన్నారు కొడుకు.
అయ్యయ్యో కరువు.
ఇవాళ గా తల్లి ప్రాణం పోతే గా చక్కని తల్లి భూమవ్వ ప్రాణం పోవంగా తనకు భూలాది గజ్జినయా కొడుకు, జాగరాది గజ్జినయా, కళ్ళ కొడుకుదాది గజ్జిల్లు కళ్ళ బిడ్డాది గజ్జిల్లి.
అయ్యయ్యో
ఓ బిడ్డ బతుకవ్వా నీకు వాడి వరకవ్వ ప్రేమల దూరం అయితానయా. ఓ బిడ్డో ఇవాళ అమ్మగారిల్లు తోవ నీకు దూరం అయితన్నా. అవ్వా నాది అన్నదమ్ముల చేతుల బతుకు చేసిపోయినవానిగా కొడుకాగా బిడ్డ ఎడిసినట్టు నా కొడుకు అవ్వ చచ్చిపోతారా నా కొడుకా. అవ్వ చచ్చిపోతే ఇంకా బిడ్డకు బదులాగు తెలిస్తే ఆ బిడ్డ సరి సరి తరుచుకుంటా తరతర పోదుకుంటా ఆ బిడ్డ గుడి గది అవ్వ మీద పడి ఇవాటి వరకు నీకు నాకు బంధం తీరుతుందని ఆ తల్లి చిన్ననాటి నుంచి ఏమి చేసిందో ఏం పోసిందో అవ్వల్ల చేసుకుంటా బిడ్డ బతుకవ్వా. ఇక వంట వరుదండి నా కొడుకు ఏడవాడాలి ఎల్లా నడెల్లరా కొడుకా. ఆ బిడ్డ కోడి బిడ్డ మీద నవ్వుకొని ఒక్క ఒక్క గిద్ద ఎట్లు ఎనుకొని మొక్కుతుందో ప్రకారంగా అవ్వ మీద పడి ఆ బిడ్డ వా నీ బిడ్డ నచ్చిందే అవ్వా, నాకేమాట చెప్పినవే, నీ కోడళ్ళకేమాట చెప్పినవు, నీ కొడుకులకేమాట చెప్పినవా అని. ఇక ఆడపిల్లల కొడుకు ఒక్క ఒక్క మాట వల్లించుకుంటా ఆడపిల్ల అడిగితే ఇక అందరు ఎడతారు నానా. చూడవలసిన ప్రజలు పాపమందరు కొడుకు, పాపమందరు నానా. నానా అల్లి పువ్వు ఒకటైనా రసాలు రెండైనా ఆడి వల్ల మనం ఆడి వల్ల గిరకొల్లరు. ముగిలి పువ్వు ఒకటైనా మోసవారు రెండైనా మగ వాళ్ళ మనం మగ వాళ్ళ గిరకన్నారు రాయి.
అయ్యో.
ఆడి వల్ల.